హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. రాజ్యసభలో వైఎస్ఆర్‌సీపీ విజయసాయి రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ వైఎస్ఆర్‌సీపీ ఎంపీ విజయసాయి రెడ్డి ఆరోపించారు. రాష్ట్రపతి ప్రసంగాన్ని ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సోమవారం నాడు వైఎస్ఆర్‌సీపీ తరపున పార్టీ ఎంపీ విజయసాయి రెడ్డి ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీపై విజయసాయి రెడ్డి విమర్శలు గుప్పించారు. రాష్ట్ర విభజన చేసినా కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదన్నారు. రాష్ట్ర విభజన జరిగిన పదేళ్ల తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. తెలంగాణలో అబద్ధపు హామీలు ఇవ్వడంతోనే తెలంగాణలో ప్రజలు ఆ పార్టీకి అధికారం ఇచ్చారన్నారు. త్వరలోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ విలన్ అని ఆయన ఆరోపించారు. ఏపీపై కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే విభజన చట్టంలో ప్రత్యేక హోదాను చేర్చేవారన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా గురించి కాంగ్రెస్ నేతలు మాట్లాడడాన్ని ఆయన తప్పుపట్టారు. రాష్ట్రాన్ని విభజించే సమయంలో కాంగ్రెస్ నేతల్లోనే ఏకాభిప్రాయం లేదని విజయసాయిరెడ్డి గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అంశాన్ని మరోసారి ప్రచారాస్త్రంగా చేస్తుంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఈ ఏడాది జనవరి ఇరవై ఒకటిన బాధ్యతలు స్వీకరించారు. ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని షర్మిల హామీ ఇచ్చారు.